Hi friends, welcome to Cute Hanshu vlogs. ఈరోజు అయితే మేము వరలక్ష్మి వ్రతం పూజకి ప్రిపేర్ అవుతున్నాం అన్నమాట. పప్పు అంతా నానబెట్టుకున్నాము. ఏమేం రెసిపీస్ చేస్తానో కూడా చూపిస్తాను. అండ్ మెయిన్గా శనగలు కాబట్టి శనగలు నానబెట్టుకున్నాము. అది బియ్యము పరమాన్నంకి. అండ్ చూడండి, ఇంకా మా అమ్మ హడావుడి మాత్రం మామూలుగా లేదు ఈరోజు. మేము ఈవినింగ్ పూజ చేసుకుంటాం అన్నమాట, మార్నింగ్ చెయ్యము. అండ్ మార్నింగ్ అంతా ప్రిపరేషన్స్ చేసుకొని ఈవినింగ్ పూజ స్టార్ట్ చేసుకున్నాము. మీరు కూడా స్టవ్కి బొట్లు పెట్టుకుంటారా? కామెంట్ పెట్టండి. అండ్ ఇది పరవన్నం చేసే గిన్నె అన్నమాట. పరవన్నం గిన్నెకు కూడా బొట్టు పెట్టుకుంటాము, ఎందుకంటే అమ్మవారికి చేస్తున్నాం కాబట్టి ఈ గిన్నెకు కూడా బొట్టు పెట్టుకుంటాము. ఇలా ఎంతమంది చేస్తారో కామెంట్ చేయండి. అండ్ మీరు వరలక్ష్మి పూజ బాగా చేసుకున్నారా? అండ్ పెట్టేసుకున్నాను, స్టవ్ మీద పెడుతున్నాను. అండ్ ఈ రెసిపీ నేను ఆల్రెడీ మీకు షేర్ చేశాను, హన్షుకి ఇష్టమైన ప్రసాదం అని చెప్పి. అదే పరమాన్నం అండి, అది సేమ్ అలాగే ప్రిపేర్ చేస్తాము. ముందుగా పాలు మాత్రం పొంగించుకుంటాం అన్నమాట పండుగ రోజు. పాలైతే వేసేసాను. అండ్ పక్కన కుక్కర్లో శనగపప్పు ఉడకబెట్టుకున్నాము పూర్ణాలు చేయడానికి. మీరేమంటారు వీటిని కామెంట్ చేయండి, చూపిస్తాను అవి కూడా మీకు. శనగపప్పు అయితే ఉడికిపోయింది మంచిగా. దీన్ని మెత్తగా చేసుకుంటాం ఫస్ట్. దీంట్లో వాటర్ ఉంటాయి అన్నమాట. ఆ వాటర్ని తీసేసి పప్పుని గంటెతో అంటే మెత్తగా అయిపోతుంది. అండ్ దీంట్లోకి బెల్లం యాడ్ చేస్తాను. ఈ రెసిపీ కూడా మీకు షేర్ చేస్తాను. అండ్ పాలైతే పొంగుతున్నాయి. మీకు నేను చే ఈ ఈ రెసిపీస్లో ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి, నేను సపరేట్గా వీడియో చేస్తాను. పాలు పొంగుతున్నాయి. సేమ్ హన్షుకి ఇష్టమైన ప్రసాదంలో చేసినట్టే చేస్తాము పరమాన్నం. అండ్ ఇందులో బియ్యం వేసుకుంటున్నాను. బియ్యం వేసేసి కలిపి ఉడికిస్తామన్నమాట. బియ్యము పాలతో అన్నంలాగా ఉడికిన తర్వాత బెల్లం యాడ్ చేస్తాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో ఒకసారి చూడండి. అండ్ ఇదిగోండి, మెత్తగా అయిపోయింది పప్పు అయితే. ఇప్పుడు బెల్లం యాడ్ చేస్తున్నాను. వన్ గ్లాస్ ఆఫ్ పప్పు తీసుకున్నాను నేను దీంట్లోకి. అండ్ హన్షు చూడండి, అమ్మ పూజ పూజ గదంతా శుభ్రం చేస్తుందన్నమాట. దేవుడిని తీసి అంత తుడిచి బొట్లు పెడుతుంటుంది. సో హన్షు హెల్ప్ చేస్తుంది అమ్మకి. అండ్ హన్షుకి అన్ని దేవుళ్ళు తెలుసు. సో తను ప్రతి ఫోటోని దేవుడి పేర్లు చెప్పుకుంటూ అమ్మకి హెల్ప్ చేస్తుంది.
అండ్ మా హన్షుకి చాలా భక్తి ఎక్కువ అన్నమాట. ఏ దేవుడైనా కూడా ఎక్కడికి వెళ్దాము అన్నప్పుడు ఫస్ట్ గుడికి వెళ్దాము అని అంటుంది. సో అన్ని దేవుళ్ళ పేర్లు చెప్తుంది అనమాట నాకు. కానీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, వాయిస్ క్లియర్గా లేదు అక్కడ నాకు. అండ్ చూడండి, అమ్మ పూజ గది శుభ్రం చేస్తుంది. అది పూజ గది అనమాట. అమ్మకైతే చాలా దేవుడి ఫొటోస్ ఉన్నాయి. క్లీన్ చేయాలంటే అది పెద్ద టాస్కే. ఇంకా హన్షు బొట్లు పెట్టడానికి ట్రై చేస్తుంది. చూడండి, అన్ని దేవుడి పేర్లు అన్నమాట. అండ్ అమ్మకున్న అమ్మకి ఉన్న దేవుళ్ళు అయితే చాలా. నేను ఒకసారి పూజ రూమ్ టూర్ కూడా చేసి చూపిస్తాను. అండ్ అమ్మకి ఇత్తడి సామాన్లు అయితే చాలా ఉన్నాయి, అవి కూడా నేను ఒకసారి చూపిస్తాను మీకు. అండ్ క్లీన్ అయిపోయిందన్నమాట మొత్తము. చూడండి అక్కడ ఇదిగోండి మా మా ఊర్లో దేవత పెనుగంచిప్రోలు తిరుపతమ్మ అన్నమాట. మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ పెట్టండి. అండ్ హన్షు చూడండి, ఫుల్ ఎంజాయ్. ఏది పండగ వచ్చినా ఎంజాయే, సర్దుకుంటున్నా ఎంజాయ్ మా హన్షుకైతే. అమ్మ తుడుస్తుంది ఫొటోస్ని. ఇదే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అన్నమాట. అమ్మ ఒక టూ అవర్స్ దాకా ఇక్కడే స్పెండ్ చేసింది. అండ్ వాళ్ళిద్దరికీ ముచ్చటేనండి, ఇంకేం ఉండదు వాళ్ళిద్దరి మధ్యలో. ఏం మాట్లాడుకుంటారో కూడా మనకు అర్థం కాదు. హన్షు చూపిస్తారా అరా అని పిలుస్తుంది అనమాట నన్ను. ఇదిగో హన్షు బొట్లు పెట్టడం నేర్చుకుంటుంది దేవుళ్ళకి. సో హన్షు పెట్టిన ఫోటో అన్నమాట, చూడండి భలే పెట్టింది హన్షు మాత్రం, సూపర్ పెట్టింది. అండ్ మీ పిల్లలకి కూడా ఇలాంటి డివోటీస్ టాస్క్లు ఇచ్చి నేర్పించండి, బాగుంటుంది. పూజ రూమ్ అంతా సర్దేసిందనమాట, అయిపోయింది.
పూజ రూమ్ అంతా సర్దేసింది మా ఇంగా. ఇప్పుడు వెంకన్నకి ఇప్పుడు వెంకన్నకి బొట్టు పెడుతున్నాం. వెంకన్నకి వెంకన్న పక్కన అమ్మవారు ఉన్నాయి. అమ్మ అమ్మ పరవన్నం వండుతుంది. ఇప్పుడైతే మీకు చూపించాను కాబట్టి నేను బొట్లు పెడుతున్నా. ఇప్పుడైతే నేను బొట్లు పెడుతున్నా. నేను బొట్లు పెట్టుకోవడం నేర్చుకుంటున్నా. బొట్లు పెట్టుకోవడం నేను బొట్లు పెట్టే ఎట్లుందో చూడండి, ఎంత బాగుంది కదా, బాగుంది కదా.
సేమ్ మూతులు
మా ఇంకా ఫ్రెండ్స్, మా ఇంగాకి మా ఇంకా తుడుస్తుంది, బొట్టు పెడుతుంది. మా ఇంకా బొట్లు పెడుతుంది. మా ఇంకా బొట్లు పెట్టేది మీరు చూస్తున్నారా? నా వీడియోస్ చూస్తున్నారా?
పొయ్యి మమ్మీ దాని మీద కుంకుమ పోసి ఇట్లా ఇట్లా రుద్దు.
అందరు లైక్ కొడుతున్నారా చెప్పండి.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
నీకు
లైక్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్. గోవిందా గోవిందా.
ఇది మా ఇంట్లో గోవింద్ అన్నమాట. పెద్ద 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 ఫొటోస్ ఉంటాయి దేవుడివి. మీకు పూజ పూజ రూమ్ టూరు అండ్ అలాగే మా అమ్మ ఇత్తడి సామాన్ల టూర్ రెండు కలిపి చేస్తాను ఒక వీడియోలో, చూడండి. అండ్ మీరు కూడా ఇలానే పెట్టుకుంటారా బొట్లు, లేదంటే ఎల్ నార్మల్గా పెడతారా? కామెంట్ చేయండి. మేమైతే బొట్లు పెట్టడానికి చాలా టైం పడుతుంది. అండ్ మేము ఈ హడావుడిలో ఉంటే మా చిన్నోడు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. పడుకొని లేచాడు, అయినా కూడా ఏడిపించకుండా బాగానే ఆడుకుంటున్నాడు అనమాట తను. హన్షుకి ఇంకా ఫినిష్ అవ్వలే ఆ ఫోటో, ఎప్పటి నుంచో బొట్లు పెడుతుంది, తుడుస్తుంది చూడండి. కానీ మీరు కూడా మీ పిల్లల్ని ఇలాగే ఎంగేజ్ చేస్తూ ఉండండి, ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేసేలాగా చేయండి. అండ్ వాళ్ళకి కూడా తెలుస్తుంది అన్నమాట ప్రతిదీ. అండ్ డివోషనల్గా కూడా పిల్లల్ని కొంచెం మనం చూస్తే బాగుంటుంది. వాళ్ళకి కూడా దేవుడి పాటలు కానీ ఇలా దేవుళ్ళని తుడవడం, బొట్లు పెట్టడం నేర్పిస్తే మనకి హెల్ప్గా ఉంటుంది అండ్ వాళ్ళు కూడా నేర్చుకుంటారు. అండ్ ఫైనల్గా నా పరవన్నం అయితే చూడండి, బెల్లం వేసేసాను, అన్నం ఉడికిపోయింది. అండ్ ఇందాక పప్పులో బెల్లం వేసి కలిపాను కదా, అది కూడా స్టవ్ మీద పెట్టుకున్నాను, అది కూడా గట్టి పడిపోయింది. ఇప్పుడు పరవన్నం అయితే ఫినిష్ అయిపోతుంది. మా హన్షుకి ఫేవరెట్ అన్నమాట. ఇది అయిపోతే నెక్స్ట్ ప్రాసెస్ చెప్తాను నేను. అంగండి, కొంచెం నేను పెట్టాను, కొంచెం అమ్మ పెడుతుంది అనమాట. టైం చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. మాకేమో పూజకి టైం అయిపోతుంది. అండ్ పూర్ణాలు అని చెప్పాను కదా, ఇదిగోండి. నేను ఈ రెసిపీ మీకు షేర్ చేస్తాను ఒకరోజు. అండ్ నేను ఇందాక కలుపుకున్న ముద్దని ఇలా లడ్డూల్లాగా చేసి ఆ పిండిలో డిప్ చేసి, చూడండి లడ్డూని తీసుకొని ఆ పిండిలో డిప్ చేసి దాన్ని నూనెలో వేస్తానన్నమాట. మా హన్షుకి ఇది కొంచెం తెలీదు, లోపల స్వీట్ ఎలా వెళ్ళింది అని అడుగుతుంది. సో అలాగనమాట. ఇది పూర్ణము. అండ్ ఇంకోండి, వరలక్ష్మి వ్రతానికి రెడీ చేస్తుంది అమ్మ. మా అమ్మవారు కలశము పైన వెంకన్న. మీరు ఇలానే పెట్టుకుంటారా? మేమైతే ఇలానే పెట్టుకుంటామన్నమాట. ఇదిగోండి గారెలు నెక్స్ట్ రెసిపీ అన్నమాట. నాకు వీడియో రెసిపీస్ మొత్తం షేర్ చేయడానికి వీడియో చాలా లాంగ్ అయిపోయింది. సో నేను కొంచెం కొంచెం షేర్ చేస్తున్నాను, తర్వాత మీకు డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట ఇవి. నెక్స్ట్ నేను పులిహోర ప్రిపేర్ చేసుకుంటున్నాను. పులిహోర కన్నం ఆల్రెడీ తీసి చల్లారబెట్టుకొని దాంట్లో కొంచెం కరివేపాకు వేసామనుకోండి, వేడివేడి అన్నంలో ఫ్లేవర్ వస్తుందని చెప్పి వేసాను.
ఇట్లా పులిహోర కలుపుకోవడమే, ఏం లేదు. చింతపండు పేస్ట్ ఆల్రెడీ మేము ముందే రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. ఆ పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. దీంట్లో ఏం లేదు, చింతపండు గుజ్జు, పసుపు, పచ్చిమిర్చి, ఉప్పు వేసి ఉడికించుకున్నాను. ఇష్టమైతే శనగలు కూడా వేసుకొని ఉడికించుకోవచ్చు అనమాట. దీన్ని కలిపేసుకుందాము. నెక్స్ట్ తాలింపు ఆల్రెడీ అయిపోయింది, చూపించలేదు మీకు. తాలింపు వేసాను, ఆ తాలింపు. అండ్ ఇది మొత్తం బాగా కలిసేలాగా కలుపుకుందాము. అండ్ టేస్టీ పులిహోర రెడీ అయిపోతుంది అనమాట. మీరేమేం చేసుకున్నారు మీ వరలక్ష్మి వ్రతానికి కామెంట్ చేయండి. అండ్ మా వరలక్ష్మి పూజ ఎలా జరిగిద్ది ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను మీకు. Thank you for watching cute Hanshu vlogs అండి. ఇలానే మా వ్లాగ్స్ని చూస్తూ సపోర్ట్ చేస్తూ ఉండండి. కొంతమంది వ్లాగ్స్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫైనల్లీ మా ప్రసాదాలు అయితే పూర్తయిపోయాయి. ఇంకా నేను నెక్స్ట్ వ్లాగ్లో ఎలా జరిగింది మా వరలక్ష్మి వ్రతం అనేది షేర్ చేస్తాను. Thank you for watching cute Hanshu vlogs అండి.